జయంతి కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలకు, మన ట్రేడ్ యూనియన్ నాయకులైన ఎం కోదండరాం గారికి, అలాగే గన్నీ గారికి, అందరికీ, మన ఆఫీసర్లకి, తోటి మిత్రులకి, ఆల్ ఇండియా OBC member మన నియాజ్ గారికి, రాజమండ్రి యాక్చువల్గా 1827లో జన్మించి 14 సంవత్సరాలకే ఆయన సోషల్ సర్వీస్ స్టార్ట్ చేశారు. 1848లోనే మొదటి పాఠశాల స్థాపించారు. ద్వారా సమాజం ద్వారా ఆయన మనకు అర్థం కాదు.
LIC OBC employees welfare association
గట్టిగా.
Jyotiba Phule దాదాపు 2027, 22 సంవత్సరాల్లో.
శుభాకాంక్షలు తెలుపుతూ, మహాత్ముడు ఆయన పుట్టినప్పుడు, ఆయన పెరిగినప్పుడు, ఆయన ఉన్నతి కావాలని కోరుకున్నప్పుడు సమాజ శుభాకాంక్షలు తెలుపుతూ, మహాత్ముడు ఆయన పుట్టినప్పుడు, ఆయన పెరిగినప్పుడు, ఆయన ఉన్నతి కావాలని కోరుకున్నప్పుడు సమాజ.
అలాగే కుప్పల రాంబాబు గారు, ఆయన అన్నగారు కుప్పల రాంబాబు గారు అన్న ITU general secretary comrade sir Suresh గారు రండి. Ex service man association Nihar గారి పూలే గారికి.
Thank you sir Suresh గారు. మన లోకల్ ఫ్రెండ్ రాజేష్ గారిని పూలే గారి చిత్రపటం గార్లెండ్ వేయవలసింది కోరుతున్నాను.
ఈరోజు ఆయన గురించి మనం తెలుసుకొని ఆయన అడుగుజాడల్లో నడవటానికి ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం కలుసుకున్నందుకు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇటువంటి మహనీయుల తాలూకా జన్మదినం సందర్భంగా వారి తాలూకా ఆశయాలు, వారు మన దేశానికి మన జాతికి ఎటువంటి సేవ చేశారు అనేటటువంటిది మనం ఖచ్చితంగా వారి జన్మదినం సందర్భంగా మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ జనరేషన్ కు ఇటువంటి మహనీయుల తాలూకా జీవిత ఆశయాల గురించి మనం తెలియజెప్పవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ మన సొసైటీలో ఉండేటటువంటి ఈ రుగ్మతలను, సొసైటీ వెనకబడడానికి ఉండేటటువంటి ఈ కారణాలను కూడా తెలుసుకొని ఈ జాతి ముందుకు పోవాలి అంటే ఈ రుగ్మతలు వెనక్కి వెళ్తే గాని, నశిస్తే గాని మనం ఈ జాతి ముందుకు పోదు అని ఇటువంటి మహనీయులు మాత్రమే తెలుసుకోగలుగుతారు. మరి జ్యోతిబా పూలే గారు మన దేశాన్ని, ఈ జాతిని ముందుకు పోవటానికి ఎంత కృషి చేశారు అనేటటువంటిది మనం మాటల్లో చెప్పుకోలేనిది. మరి అటువంటి మహనీయుని తాలూకా మనం అడుగుజాడల్లో అందరం కూడా నడుచుకోవాలని, వారు మనకి ఇచ్చినటువంటి ఈ జాతికి ఇచ్చినటువంటి ఏదైతే పిలుపు ఉందో ఈ అణగారినటువంటి వర్గాలను వారిని మనం ఈ పేదరికం నుండి, అదేవిధంగా వారి తాలూకా చదువుల్లో కానీ, ఈ దేశంలో అత్యున్నత పదవుల్ని తీసుకోవడంలో కానీ ఈ అణగారిన వర్గాలను ఎప్పుడైతే మనం పైకి తీసుకొని రాగలుగుతామో అప్పుడు మాత్రమే ఈ జాతి ముందుకు వెళ్తుంది అనేటటువంటి ఈ సందేశాన్ని మనం జ్యోతిబా పూలే గారి తాలూకా అడుగుజాడల నుండి తెలుసుకొని వారి అడుగుజాడల్లో మనం ముందుకు నడుచుకొని అందరం కూడా ఈ మన జాతి మన దేశం ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను.
జయంతి సందర్భంగా ఎల్ఐసి యూనియన్ వారు ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో పాల్గొని అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు, జ్యోతిరావు పూలే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు యూనియన్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ మిస్ కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని తూచా తప్పకుండా కూడా ఈ ముందుకు తీసుకెళ్ళడం ఈ అసోసియేషన్ వారిని అందరినీ కూడా అభినందిస్తూ జ్యోతిరావు పూలే ఆశయాలన్నీ కూడా దేశంలో ప్రతి ఒక్కరూ పాటించాలని, ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన సోదరులందరికీ మరి ఒకసారి పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పూలే గారి ఆశయ సాధనకు ఎంతైతే జీవితంలో కష్టపడ్డారో ఆ కష్టాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి ఆయన చేసిన కార్యక్రమం ఆయన గుర్తించింది ఒకటే, అణగారిన వర్గాలని అభివృద్ధి పదంలో నడిపించాలి. అలా నడిపించాలంటే ఏం కావాలని ఆలోచించి అలా రావాలంటే చదువు ఒకటే. చదవటం వల్లనే మనిషి విజ్ఞానం పొంది తద్వారా సమాజంలో డెవలప్ అయ్యి ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఎదగడానికి అవకాశం వస్తుందని ఆయన అందరికీ తెలియజేశారు. ఆయన ఆశయ సాధనకు మన వంతు కృషి మనం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.